హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ మధ్య నకిలీ డాక్టర్ల తాలూకా వికృత చేష్టలు ఎక్కువైపోతున్నాయి. వాళ్ళ చేతుల్లో చాలామంది మరణం చెంది చాలా నష్టపోతున్నారు. అయితే అలాంటి సంఘటన ఈ మధ్య ఒకటి బీహార్లోని సరన్ జిల్లాలోని మదౌరా పట్టణంలో అజిత్ కుమార్ పురి అనేటటువంటి నకిలీ డాక్టరు ఒక పదిహేనేళ్ల కృష్ణకుమార్ అనే కుర్రాడు వాంతులు వచ్చాయని హాస్పిటల్లో జాయిన్ అయితే పిత్తాశయంలో రాళ్ళున్నాయి, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలని చెప్పేసి ఆ కుర్రాడికి యూట్యూబ్ చూస్తూ ఆపరేషన్ చేశాడు. అయితే ఇంటికి వెళ్ళాక మళ్ళీ నొప్పి ఎక్కువైపోయిన తర్వాత మళ్ళీ అదే హాస్పిటల్ తిరిగి తీసుకుని వచ్చాక పరిస్థితి గమనించి పాట్నాలో హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్తే మార్గ మధ్యలోనే ఆ కుర్రాడు చనిపోయాడు. ఇలా నకిలీ డాక్టర్ చేతిలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. మరి మనం ఆ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఎలాంటి డాక్టర్ దగ్గరికి వెళ్తున్నామని మనము గమనించుకోవాలి. అలాగే నకిలీ డాక్టర్లు లేకుండా చూడడానికి ప్రభుత్వం కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ నకిలీ డాక్టర్ల వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఎంతోమంది అంగవైకల్యం పొందుతున్నారు, ఎంతోమంది చూపు కోల్పోతున్నారు, ఎంతోమంది కాలు కోల్పోతున్నారు, ఎన్నో రకాలుగా నష్టపోతున్నారు. ఆ కుటుంబం కూడా నష్టపోతుంది. కాబట్టి ఇటువంటి నష్టాలు జరగకుండా ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అలాగే ఈ నకిలీ అనేది ఎక్కడ మొదటగా మొదలవుతుందంటే ఈ పరీక్ష విధానంలోని లోపాల వల్ల ఎక్కువగా తయారవుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే పరీక్ష విధానం కరెక్ట్గా ఉండట్లేదు. ఈ చూసి రాతలు అనేవి ఎక్కువగా జరగడం వల్ల పిల్లలు అసలు చూసి రాయడం అనేది ఒక తప్పు. ఆ తప్పుని ఉపాధ్యాయులు కావచ్చు, లేకపోతే ప్రభుత్వమే కావచ్చు, ఎవరైనా ప్రోత్సహించడం అంటే ఎక్కువ రిజల్ట్ రావాలని చెప్పి చూసి రాయించడం అందరికీ తెలిసినటువంటి విషయమే. చాలామంది పాస్ అవుతున్నారు. ఎలా చూసి రా చూసి రాతల ద్వారా పాస్ అవుతున్నారు. అలా పాస్ అయిన వాళ్ళు ఏమవుతారు, చివరికి వాళ్ళకి సరైన సబ్జెక్ట్ లేక ఏదో ఒకటి అడ్డదారి తొక్కడం అనేది మొదలెడతారు. ఆ వాళ్ళకి తప్పు చేయాలనేది తప్పుడు బీజం అనేది ఎక్కడ పడుతుందంటే వీళ్ళకి చిన్నప్పటి నుంచి చూసి రాతలు రాయించడం దగ్గరే బీజం పడుతుంది. మరి అటువంటి విధానం లేకుండా స్పష్టమైనటువంటి పరీక్ష విధానం కూడా రావాలని కోరుకుంటున్నాం. Thank you friends, నమస్తే.